Audio Jungle.
నిన్న వర్ని మండల కేంద్రంలో యలమంచిల శ్రీనివాసరావు గారు అనే వ్యక్తి, వారితో పాటు వల్లేపల్లి శ్రీనివాసరావు గారు, దుద్దాల అంజిరెడ్డి గారు, మోచి గణేష్ గారు, వీరందరితోటి ప్రెస్ మీట్ పెట్టి మొన్న సిద్ధాపూర్ గ్రామంలో భాస్కర్ రెడ్డి గారు ఆరోపించిన చెప్పిన వాస్తవాలని వక్రీకరించి నిన్న ప్రెస్ మీట్ పెట్టి అవాస్తవాలు చెప్పటం ఖండిస్తున్నాము. పోచారం భాస్కర్ రెడ్డి గారు డీసీసీబీ చైర్మన్ అయ్యేటప్పటికీ నిజామాబాద్ జిల్లా డీసీసీబీ పూర్తి నష్టాల్లో కూరుకుపోయి రిజర్వ్ బ్యాంకు నుండి నోటీసు వచ్చి తెలంగాణ రాష్ట్రంలోని టెస్కాబు, నాబార్డు మొత్తం పూర్లో పూరెస్ట్ బ్యాంకు నిజామాబాద్ డీసీసీ బ్యాంకు ఉంది. అటువంటి బ్యాంకుని పోచారం భాస్కర్ రెడ్డి గారు ఎప్పుడైతే పదవిని ఎక్కిన తర్వాత రైతులకి బాకీలు కట్టలేని రైతులకి అవకాశం ఇచ్చి బ్యాంకుని అభివృద్ధి బాటలో నడిపించాలనే లక్ష్యంతో పోచారం భాస్కర్ రెడ్డి గారు నాబార్డును ఒప్పించి టెస్కాబ్ టెస్కాబ్ బ్యాంకును ఒప్పించి తెలంగాణ రాష్ట్రంలో ఇన్ని డీసీసీబీలున్న ఒక్క నిజామాబాద్ బ్యాంకుకే ఓటీఎస్ వన్ టైం సెటిల్మెంట్ తీసుకొచ్చి రైతులకి ఇన్ టైంలో కట్టలేకపోయినా దాన్ని పొడిగించి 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 రైతులందరినీ మొండి బకాయిలో ఉన్న రైతులందరినీ రుణ విముక్తి చేసింది వాస్తవం కాదా? నిన్న ఎవరైతే మాట్లాడారో ఆ నాయకులకు సూటి ప్రశ్న వేస్తున్నా. ఈ విషయం రుణ రుణ విముక్తులైన రైతులను అడగండి, లేదా ఈరోజు బ్యాంకు స్టాఫ్ ఉన్నారు, సీసీ బ్యాంక్ స్టాఫ్ ఉన్నారు, వారిని అడగండి, తెలుస్తుంది. బట్టగాల్చి మేదేశుడు మీకు అలవాటేమో, అవాస్తవాలను చెప్పుడు మీకు అలవాటేమో, మాకు ఏమీ అలవాటు లేదు. ఒక నాయకుడు ఏడు పర్యాయాలు ఎనిమిది పర్యాయాలు ఒక నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా ఎన్నికయ్యి ప్రజల మన్నన పొంది నీలాంటి కుతంత్రాలు చేసే వ్యక్తులు ఎన్ని విమర్శలు చేసినా ప్రజలందరూ పక్కన పెట్టి ఒక నాయకుడికి పట్టం కడుతున్నారంటే ఆ నాయకుడికి ప్రజల మీద ఎంత చిత్తశుద్ధి ఉందో బాన్సువాడ నియోజకవర్గ ప్రజలను అడిగితే చెప్తుంది. నూట పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలు ఉన్న బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ రాష్ట్ర సమితిలో పదకొండు వేలు మరి మిగతా ఎమ్మెల్యేలు ఎందుకు తీసుకురాలా? ఒక పోచారం శ్రీనివాసరెడ్డి గారే పదకొండు వేలు ఇళ్ళు ఎందుకు తీసుకొచ్చి నిరుపేదలకు ఎందుకు ఇచ్చారు? మీరు ఆలోచన చేయాలి. ఎటువంటి నాయకుడు నువ్వే అంటున్నావు. నీ ప్రశ్నలోనే నిన్న నువ్వు అడిగిన విమర్శలోనే సమాధానం ఉంది. ఎప్పుడు వెళ్ళినా కే పోచారం గారు, కేసీఆర్ గారు నా నియోజకవర్గానికి నిధులు కావాలి, మా ప్రజలు ఇబ్బందుల్లో ఉన్నారు, మా రైతులు ఇబ్బందుల్లో ఉన్నారు, మాకు నిధులు కావాలి, మా నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలనే ఆకాంక్ష తప్ప ఆయనకి లాభాపేక్ష లేదు. ఇల్లు లేదన్నది వాస్తవం. నీ పక్కన ఉన్న అంజిరెడ్డిని అడుగు. పోచారం శ్రీనివాసరెడ్డి గారి పెద్ద కొడుకు కోడలు డాక్టర్లు, లండన్లో పంతొమ్మిది సంవత్సరాలు ప్రముఖ వైద్యులుగా ఉండి వారు ఒక ఇల్లు కట్టుకోలేరా బాన్సువాడలో? ఒక చిన్న మామూలు మనిషే బాన్సువాడ హైదరాబాద్లో అపార్ట్మెంట్ ఉంటుందిరా బాబు, మీకు తెలవదేమో. సురేందర్ రెడ్డి గారు లండన్లో పదిహేను సంవత్సరాలు ఉన్నాడు, వ్యాపారాలు చేసుకున్నాడు. స్వయం కృషితో తప్ప రాజకీయంగా ఏ కుటుంబంలో ఈ రోజుకి ఎవరి మీద అవినీతి మచ్చలేని నాయకులను పట్టుకొని నీకు విమర్శించడానికి నోరెలా వచ్చింది? నీ పక్కనున్న అంజిరెడ్డి గారిని అడుగు, పక్కనున్న వల్లేపల్లి శ్రీనివాసరావు గారిని అడుగు, వారు ఎటువంటి వ్యక్తిత్వము. అనవసరంగా బట్టగాల్చి మీదేసి భాస్కర్ రెడ్డి గారు ఉన్నారు, ఇల్లు లేదు, ఈరోజు కిరాయికుంటున్నారు, ఇల్లు కట్టుకుంటున్నారు, మూడు సంవత్సరాలు ఒక ఇల్లు కట్టుకోవాలా. నువ్వేదైతే నిన్న మొన్న విమర్శ చేసావో అంతకుముందు ఇదే నీ అదే షెడ్డులో మూడు వందల యాభై కోట్లతో ఇల్లు అన్నారు, మీరు తప్పట్లు కొట్టారు. అక్కడ ఇల్లు లేదు, ఇల్లు చూసుకోండి. అంజిరెడ్డి గారిని తీసుకెళ్ళి చూపిస్తాడు. అంజిరెడ్డి గారికి జిల్లా రైతు బంధు అధ్యక్షుడు ఇచ్చారు అంటే మీ కళ్ళకు కనపడతలేదా? ఇంకొక మాట అన్నావు, కేసీఆర్ గారిని అడిగితే కూతురికి ఇల్లు ఇచ్చాడు అని. నిజమే కదయ్యా, ఆయన ప్రజల మనిషి, ముమ్మాటికి ప్రజల మనిషి. మిగతా ఎమ్మెల్యేలాగా వేల కోట్లు సంపాదించుకోవాలా? ఒక సంవత్సరం ఎమ్మెల్యే చేయగానే, రెండు సంవత్సరాలు ఎమ్మెల్యేలు చేయగానే ప్రతిరోజు ఆయన పద్దెనిమిది గంటలు ప్రజల కోసం కష్టపడుతున్నాడు. మీ కళ్ళకి కనపట్టలేదా? కళ్ళకి బైర్లు గమ్మినియా? నువ్వు కాంగ్రెస్ నుండి ఎందుకు నిన్ను సస్పెండ్ చేశారు నువ్వు చెప్పాలి. నువ్వు ఎప్పుడన్నా చెప్పావా? ప్రజలకు వివరణ ఇచ్చావా? నన్ను కాంగ్రెస్ పార్టీ నుండి సస్పెండ్ చేశారు ఎందుకు అంటే నీ అహంకార ధోరణి, కార్యకర్తలను పట్టించుకోక ఎవరైతే ఎదుగుతారో వాళ్ళని నీ ఎడమకాలు పాదం కింద వాళ్ళని తొక్కి నీ నోటికి అద్దు అదుపు లేకుండా నువ్వు మాట్లాడిన మాటలకు కాదు నిన్ను సస్పెండ్ చేసింది. నీ నోటికి అద్దు అదుపు ఉందా శ్రీనివాసరావు గారు? వర్ణీ క్రాసింగ్లో వార్డు నెంబర్ గెలవు, రాష్ట్ర నాయకుడని పెట్టుకున్నావు. ఒక్కసారి సచ్చి చెడి తగిలేపల్లిలో ఎంపీటీసీగా గెలిచి నేను రాష్ట్ర ఎంపీటీసీ ఫోరం అధ్యక్షుడు చేయలా. నీకు నువ్వు ప్రకటించుకున్నాడు ఉపాధ్యక్షుడు అని నువ్వే అన్నావు, మళ్ళా అధ్యక్షుడు అంటున్నావు. నిన్ను ఎందుకు సస్పెండ్ చేశారు? నువ్వు మన కాంగ్రెస్ పార్టీకి ఇక్కడ నువ్వు నువ్వు అందరికీ ఐదు వేలు పదివేలు ఎక్కడ నీకు డబ్బులు ఎక్కడి నుండి వచ్చినాయి? నువ్వు ఏ పని చేయవు. మంజీరాని తోడిపడేసావు, మంజీరాని గోదావరిని తోడిపడేసి నువ్వు ఖమ్మం జిల్లాలో ఒక రిటైర్డ్ టీచరు పెన్షన్ డబ్బులు, గ్రావిటీ పెన్షన్ అన్ని డబ్బులు వస్తే డెబ్బై లక్షల రూపాయలు డబ్బులు వస్తే ఆయన కొడుకుని ఇసుక్కువారి ఇప్పిస్తానని చెప్పి డెబ్బై లక్షలు తీసుకొచ్చి వాడిని ముంచి నువ్వు బాన్సువాడలో ఖర్చు పెట్టింది నిజం కాదా? ఇది నీకు తెలవదా? నువ్వు ఎంతమందిని ముంచావు? నిన్నగాక మొన్న మహారాష్ట్రలో మంజీరాన్ని లూటీ చేస్తున్నావు, నువ్వు నాయకుడివి, నువ్వు కండవా వేసుకున్నావు, ఎవరిని పడితే వాళ్ళని విమర్శిస్తున్నావు. ఎత్తొంద ఎత్తొండ సొసైటీలో సోమశేఖరరావు ఎంత అవినీతి చేశాడు, హైదరాబాద్లో కూర్చొని వకీల్ గారి ద్వారా ఎన్ని నోటీసులు పంపిస్తున్నా. అటు వాడు అవినీతి చేస్తే ఎవరో అవినీతి చేశారని నువ్వు విమర్శ చేసుడు బట్టగాల్చి మీదే. నీ మాటలకు అర్థం ఉందా? ఎంత మోసగాడివి నువ్వు, ఎంతమందిని మోసం చేయలే?
ఇది వాస్తవం కాదా? నీ ఇంటికి ఈరోజు బాకీలాళ్ళు వస్తారు, నువ్వు ఫోన్ లేపవు. మహారాష్ట్రలో మొన్న కూడా ఉసుక కోసం పది లక్షలు తీసుకున్నావు, వాడికి ఫోన్ లేపట్లా.
Higher number.
ఇక్కడికి వచ్చి నేను సత్యనారాయణపురం మా తాతలు పుట్టించారంటావు, మా తండ్రులు పుట్టించారంటావు, మంత్రాల మల్లయ్య గారు మనవడివి నువ్వు. అన్ని అబద్ధాలా? ఇంత దిగజారాలా ఈ వయసులో నీకు ఇంత దిగజారుడు అవసరమా? పెద్దలు పోచారం శ్రీనివాసరెడ్డి గారిని, భాస్కర్ రెడ్డి గారిని నీకు సంస్కార్ భూములు పది పన్నెండు ఎకరాలు కొట్టేయటానికి నువ్వు ఎంతో కొత్త కుట్రల్లో కుతంత్రంతో అనంతపూర్లో ఒక స్వచ్ఛంద సంస్థ ముసుగులో ఇక్కడ పది మంది పిల్లల్ని పెట్టి రెండు సంవత్సరాలు నడిపించి ఆ సంస్కార్ స్కూల్ని ప్రభుత్వ పరం చేసినందుకు శ్రీనివాసరెడ్డి గారి మీద నీకు నీకు ఈ కక్ష, ఇది వాస్తవం కాదా? ఈ ఆస్తులన్నీ ఎక్కడే సంస్కారం? నువ్వు ఎంత కుతంత్రాలు మాట మేలితే పది మందిని జమ చేస్తావు, ప్రెస్ మీట్ పెడతావు. నీ జీవితంలో, నీ రాజకీయ జీవితంలో నీ పక్కన ఉన్న వాళ్ళకి కానీ, నిన్ను నమ్ముకున్న వాళ్ళకి కానీ, కార్యకర్తలకు కానీ ఒక్కడి పేరు ఒక్కడికి చూపి ఏదన్నా మంచి చేసాము, ఒక గరీబ్ గాడు హాస్పిటల్కి వెళ్తాడని మంచిగా చేయించి పంపించాను, లేకపోతే ఆర్థికంగా ఉందో ఒక పెన్షన్ ఇప్పించాను, ఒక రేషన్ కార్డు ఇప్పించా అనే బతుకు నీకు ఇప్పటికి లేదు. ఎంతసేపు రాజకీయం, ఎవరిని చంపాలా, ఎవడి మీద కేసులు పెట్టియాలా, ఏ కార్యకర్తను తొక్కాలా, ఇదేనా నీ బతుకు? ఎందుకు బతుకుతున్నారు ఈ బతుకులు? సత్యనారాయణపురం పేరు చెడగొడుతున్నారు కదా. ఎంతో గౌరవంగా బతుకుతున్న సత్యనారాయణపురం ప్రజలకి సత్యనారాయణపురం అంటే సీన్ అంటే అబ్బో సీనా, సీన్ అంటే ఏంది? మోసమే కదా, దగానే కదా, ఇది వాస్తవం కాదా? దీనికి ఆరోపణలు కావాలా నీకు, లేకపోతే రుజువులు కావాలా? నీ అంతరాత్మకి తెలవదా? ఏమన్నా అంటే రేపొద్దున మా మీద ఎవరో జక్కిగాడిని బొక్కిగాడిని పెట్టి ఏదో మాట్లాడిస్తావు. నిజాయితీగా మాట్లాడుతున్నావు, ఆత్మ విమర్శ చేసుకో, మనిషిగా మారు. ఇప్పుడన్నా మనిషిగా మారి ఈ వయసులో నీకు ఇంత నీచ రాజకీయాలు అవసరంలా. ఇంకా నీ గురించి వాళ్ళకి తెలవదేమో, సత్యనారాయణపురంలో ఎవరిని అడిగినా చెప్తారు నువ్వు చేసింది ఏంది, నువ్వు చెయ్యింది ఏంది, నీ లోత్రి ఏంది, నీ దగా ఏంది. ఎందుకంటే ఇవన్నీ మానేసి సప్పుడుదా కూసోగే కృష్ణారామ అనుకోక. నీకు ఒక్కొక్కడికి ఒక్కొక్క సైకో బుద్ధి ఉంటుంది. నీకు ఒక సైకో, ఎవరినన్నా ఉన్నతమైన నాయకుడిని విమర్శిస్తే నేను ఎదుగుతాను, నన్ను అంతా గుర్తిస్తారనే ఆ సైకోతనంతో నువ్వు మాట్లాడుతున్నావు. ఇది కరెక్ట్ కాదు, మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇటువంటి బట్టగాల్చి మీదేసే రాజకీయాలు మానుకోవాలని నీ గురించి తెలిసిన సత్యనారాయణపురం వాస్తవాలుగా చెప్తున్నాం. దయచేసి కనీసం మనిషిగా మారి ఇప్పుడన్నా సమాజంలో మంచిగా బతకడం నేర్చుకోండి. అరవై ఐదు సంవత్సరాలు వచ్చినాయి.
దీన్ని ఇటువంటి మాటలు మాట్లాడొద్దని అందరి ముందల వర్ని మండల కాంగ్రెస్ పార్టీ నాయకులం, కార్యకర్తలం అందరం కూడా హెచ్చరిస్తున్నాం. ఇది మంచి పద్ధతి కాదు. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఇకనైనా మానుకొని ప్రజా జీవితంలోకి మంచిగా మెలగమని చెబుతూ జై కాంగ్రెస్.
తర్వాత తర్వాత లాస్ట్ లాస్ట్ నిన్న వర్ణి మండల్లో బీఆర్ఎస్ పార్టీ నాయకులు కార్యకర్తలు ప్రెస్ మీట్ పెట్టి పోచారం శ్రీనివాసరెడ్డి గారిని కానీ, కాంగ్రెస్ పార్టీని కానీ, అలాగే భాస్కర్ రెడ్డి గారిని కానీ కొన్ని అవాస్తవాలు మాట్లాడారు. వాళ్ళకు వర్ణి మండల కాంగ్రెస్ పార్టీ తరపున ఈరోజు మేము కార్యకర్తల అందర అందరం వాళ్ళకు కొన్ని విషయాలు తెలియజేస్తూ, మేము ఏదైతే మీకు సూటిగా అడుగుతున్నామో వాటికి సమాధానంగా మీరు చెప్పాలని ఈ ప్రెస్ మీట్ ద్వారా యలమంచిలి శ్రీనివాసరావు గారిని కోరుతున్నాను నేను. అయ్యా యలమంచిలి శ్రీనివాసరావు గారు, మీరు గతంలో కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. మీరు ఉద్యమం జరుగుతున్నప్పుడు ఏదైతే మీరు వైఎస్ఆర్ పార్టీలో ఉండి తెలంగాణ రాకుండా అడ్డపడడంలో ఏకైక వ్యక్తి నువ్వు. వర్ణి బాన్సువాడ కాన్స్టిట్యున్సీలో వర్ణి మండలంలో ఇక్కడ నుంచి తెలంగాణ రావద్దు అనే ఉద్దేశంతో వైఎస్ఆర్ జగన్ పార్టీకి నువ్వు సపోర్ట్ చేసి ఇక్కడ నుంచి పీజీ ఫోర్ ఉద్యమం అని నువ్వు ర్యాలీగా తీసావు, తెలంగాణ వద్దని, తెలంగాణ వ్యతిరేకంగా. నువ్వు ఈరోజు బీఆర్ఎస్ పార్టీ తరపున కూర్చొని ప్రెస్ మీట్ పెట్టి కాంగ్రెస్ పార్టీని విమర్శించే విమర్శిస్తున్నావు, పోచారం శ్రీనివాసరెడ్డి గారిని విమర్శిస్తున్నావు. అసలు నీ అంతరాత్మకు కాంగ్రెస్ పార్టీలో ఏదైతే పోచారం శ్రీనివాసరెడ్డి గారు కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేస్తున్నామని చెప్పారో అప్పటి నుంచి నీ కడుపు మంట ఇక్కడ ఇక్కడ నాయకులకు కానీ వర్ణి మండల కొన్ని నాయకులను కానీ విమర్శించడం వల్లే నీకు ఈ గతి పట్టింది. నువ్వు పెద్ద మన పెద్ద మనిషిగా చెలామణి అయ్యి నువ్వు ఎంతమందిని విమర్శ ఎంతమందిని టార్చర్ చేసావు నువ్వు. ఈరోజు నువ్వు బీఆర్ఎస్ పార్టీలో పోయి కూర్చోగానే నువ్వు సత్యపూస తెలంగాణ కోసం ఏమన్నా చేసావు అని అనుకుంటారు అనుకుంటున్నావు ప్రజలు? ఇది ఎంత మటుకు నువ్వు మాట్లాడే మాటలు నీకు నా మనసుకు నచ్చి మాట్లాడుతున్నావు? ఇంకొకసారి ఏదైనా విషయం మాట్లాడేటప్పుడు తప్పుదోవ పట్టించకుండా మాట్లాడాలి. నువ్వు కాంగ్రెస్ పార్టీకి అనే స్థాయా? కాంగ్రెస్ పార్టీలో నుంచి నువ్వు ఎందుకు వెళ్లాల్సి వచ్చింది? ఫస్ట్ వెళ్ళిన తర్వాత నువ్వు ఎవరి మీద నిందేసి మాట్లాడుతున్నావు? నీవు ఒక్క ఎంపీటీసీ ఎప్పుడో పోటీ చేసి ఎన్నిసార్లు ఓడిపోయావు? నువ్వు మంచోడు అయితే ప్రజలు నిన్ను గెలిపించేవాళ్ళు కదా. ఇన్ని రోజులు జరుగుతూ ఇంత జరుగుతున్నా నీ సొంత స్వార్థం కోసం కార్యకర్తలను, ముఖ్య కార్యకర్తలను విమర్శించావు తెలియదా? వర్ణి మండల్లో నీవు ఎవరైతే నీ పక్కన కూర్చున్నారో జిల్లా స్థాయి నాయకులు వాళ్ళని ఏదో కాన్స్టిట్యున్సీ నాయకులు, మండల నాయకులు కాదు, పోచారం శ్రీనివాసరెడ్డి గారిని నమ్ముకుంటే అంజిరెడ్డి గారిని జిల్లా రైతు బంధు అధ్యక్షుని చేసిన ఘనత పోచారం శ్రీనివాసరెడ్డి గారిది. పక్కన ఎలమంచి మన వల్లెపల్లి శ్రీనివాసరావు గారు కూర్చున్నారు, ఆయనని మండల ఎంపీపీ, వైస్ ఎంపీపీ ఇచ్చిన ఘనత పోచారం శ్రీనివాసరెడ్డి గారి. మోచే గణేష్ని వార్డ్ నంబర్ చేసి ఆయనని ఒక నాయకుడిగా గుర్తింపు తెచ్చిన వ్యక్తి పోచారం శ్రీనివాసరెడ్డి గారు. ఈయన మీరు విమర్శించేది? వెలమంచిలి గారు గుర్తుపెట్టుకోండి, ఇంకొకసారి కానీ మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు కానీ అలాగే మా పోచారం శ్రీనివాసరెడ్డి గారిని విమర్శిస్తే తస్మా జాగ్రత్త. మీరు మీరు చేస్తున్న ఆగడాలు, మీరు పెట్టిన టార్చరు ఎంత, మీ బీఆర్ఎస్లో మేము ఉన్నప్పుడు నీ ఇంట్లో నీ ఇంట్లో కూర్చోబెట్టుకొని ఏనుగు రవీందర్ రెడ్డి గారు మీరు మా మీద అటెంప్ట్ మర్డర్ చేసి కేసు పెట్టించినావు, పెట్టించింది నిజం కాదా? నీ ఇంట్లోనే నువ్వు ఎక్కడైతే ప్రెస్ మీట్ పెట్టినావో అక్కడ మేము లేని జాగాలో కూడా మా పేర్లు పెట్టి మేము బీఆర్ఎస్లో ఉన్నామని అక్కస్తో నువ్వు కేసులు పెట్టించినావు, ఇది నిజం కాదా? ఎక్కడ నిరూపించమంటావు చెప్పు, నేను నిరూపిస్తా. ఇంకొకసారి తస్మా జాగ్రత్త. పోచారం శ్రీనివాసరెడ్డిని అంటే ఊరుకునే ప్రసక్తి లేదు. భాస్కర్ రెడ్డి గారిని కానీ పోచారం శ్రీనివాసరెడ్డి గారిని కానీ మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను అంటే కూడా తస్మా జాగ్రత్త, ఇది గుర్తుపెట్టుకోవాలి. ఇంకోసారి మా జోలికి వచ్చిన, మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు జోలికి వచ్చిన కాసుల బాలరాజు కానీ, పోచారం శ్రీనివాసరెడ్డి గారు కానీ, బాస పోచారం భాస్కర్ రెడ్డి గారు కానీ, మా కాంగ్రెస్ కార్యకర్తల జోలికి కానీ ఇంకొకసారి వస్తే అనరాని మాటలు ఏదన్నా తప్పున ప్రాణాపన పేలితే తస్మా జాగ్రత్త, నిన్ను తిరగనిచ్చే పరిస్థితి లేదని ఈ వీడియో ద్వారా హెచ్చరిస్తూ జై కాంగ్రెస్.
జై.